Dedication commission. So Telangana రాష్ట్రంలో ఇక చాలామంది సర్పంచ్లు కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ నిలబడాలనుకున్న వాళ్ళు కానీ స్థానిక సంస్థల మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళు, రిజర్వేషన్లు ఎట్లా వస్తాయని చెప్పేసి ఆశలు పెట్టుకున్న వాళ్ళు, ఆసక్తిగా ఎదురు చూస్తున్న అందరికీ ఒకటే అంశం, డెడికేషన్ కమిషన్. సో దీనికి సంబంధించిన అప్డేట్ కోసమే అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో డెడికేషన్ కమిషన్, ప్రభుత్వానికి అందిన డెడికేషన్ కమిషన్ రిపోర్ట్. సో ఏదైతే డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసారో దానికైతే అక్కడ నుంచి ప్రభుత్వానికి కూడా రిపోర్ట్ అందిందట. ఒకసారి చూద్దాం మనం. తెలంగాణలో కులగణన కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన డెడికేషన్ కమిషన్ తన నివేదికను ప్రభుత్వానికైతే అందజేసింది. అయిపోయింది ఇక రిజర్వేషన్ల ఖరారుకు మరెక్కువ సమయం లేదు, మరెంతో రోజు లేదని చెప్పేసి అయితే అర్థమైపోతుంది. ఇక ప్రభుత్వం చేతుల్లో ఉంది అంతా కూడా. సోమవారం కమిషన్ చైర్మన్ మాజీ ఐఏఎస్ భూసాని వెంకటేశ్వరరావు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారికి సచివాలయంలో కలిసి నివేదిక అందజేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల కల్పన కోసం రాజకీయంగా వెనుకబడిన వర్గాల బీసీ జనాభా లెక్కల సేకరణకు ప్రత్యేకంగా కమిషన్ ఏర్పాటు చేయాలని హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతో ప్రభుత్వం గత ఏడాది నవంబర్లో మాజీ ఐఏఎస్ భూసాని వెంకటేశ్వరరావు నేతృత్వంలో ఈ డెడికేషన్ కమిషన్ అయితే ఏర్పాటు చేసింది. సో ఈ కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ఈ డెడికేషన్ కమిషన్ పర్యటించి ప్రజాభిప్రాయాన్ని సేకరించింది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్యూమరేటర్లు సేకరించిన డేటాను, సో వీళ్ళేమో అభిప్రాయాలు సేకరించారు, అట్లాగే ఎన్యూమరేటర్ల డేటాను తీసుకున్నారు. డేటాను ఆన్లైన్ చేయడం పూర్తి కాగానే ఆ రిపోర్ట్ను ప్లానింగ్ డిపార్ట్మెంట్ బీసీ డెడికేటెడ్ కమిషన్కు అందజేసింది. ఈ ఎన్యూమరేటర్ల డేటాను ప్లానింగ్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి వీళ్ళు డెడికేషన్ కమిషన్కి అందజేసింది. ఈ డెడికేషన్ కమిషన్ ఏం చేసింది, ఈ సమాచారాన్ని అంతటినీ క్రోడీకరించి ఫైనలైజ్ చేసిన డెడికేటెడ్ కమిషన్ ఇవాళ నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. సో అయిపోయింది. ఏముంది, ఈ నివేదికను ప్రభుత్వానికి చేరడం ఈ నివేదిక ప్రభుత్వానికి చేరడంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల అంశం ఓ కొలిక్కి కొలిక్కి వచ్చినట్లు వచ్చి ఎన్నికల దిశగా ప్రభుత్వం ముందడుగు వేసేందుకు కీలకం కాబోతుంది. సో మొత్తంగా దీంతో ఈ రిజర్వేషన్ అంశం కూడా ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కూడా నిర్ణయం తీసుకోవడానికైతే ఫైనల్ డెసిషన్ అయితే తీసుకుంటున్నారు. మొత్తానికైతే డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ అయితే ప్రభుత్వానికి అయితే అందింది.